హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఏదైతేనేమబ్బా మొత్తానికి మన కర్రోడు అయితే గుడ్లు స్టార్ట్ చేస్తాడు. అలాగే నేను స్టార్ట్ చేసిన అదే మన కోళ్ళకి ఆరోగ్యం కోసం ఆకుకూరలు నాటాను కదా, మొలకలు అయితే వచ్చేసినాయి. మార్నింగ్ నిద్ర లేవడంతోనే మన బుడ్డోడి దగ్గర నుంచి ఎలా స్టార్ట్ అవుతుంది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాదు ఫ్రెండ్స్, మన కొత్త పుంజు వచ్చిన వేళ విశేషం ప్లస్ మనకి 10,000 సబ్స్క్రైబర్స్ కూడా సంపాదించుకోగలిగాం. దాంతోపాటు మనకి బోనస్గా కూడా ఒకటి వచ్చింది, లాస్ట్లో చెప్తాను. సో ఆ హ్యాపీ మూమెంట్లో కొద్దిగా chicken హడావిడి చేసుకున్నాం అనమాట. 10,000 మంది అభిమానాన్ని పొందాలంటే it's not a easy. So చాలా కష్టపడ్డాను ఇంత దూరం రావడానికి. మీ అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఏమి మంచు అబ్బా, మా తోట ఎంతవరకు వచ్చిందో ఏంటో. ఓ మొలకలు వచ్చేసినాయి. బుడ్డ నిద్ర లేసావారా, ఏం చేస్తున్నావు? ఆగండ్రా ఆగండ్రా, మీ దుంపల దగ్గర పొద్దున్నుంచి అసలు నాన్ స్టాప్గా అరుస్తానే ఉన్నావు. ఎరా తెల్లడా, వస్తాను ఆగు.
మన ఛానల్ కూడా 10,000 మంది సబ్స్క్రైబర్స్ని రీచ్ అయింది. అందుకనే కొద్దిగా సంతోషంలో ఇంట్లో వాళ్ళకి chicken పార్టీ ఇచ్చాను. ఫస్ట్లో ఎవరైతే నన్ను తక్కువ చేసి చూసారో ఇప్పుడు వాళ్ళే నాకు సపోర్ట్ ఇస్తున్నారు. ఆ విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫ్రెండ్స్, డైలీ నా జీవన విధానం నా కోళ్ళని శుభ్రంగా చూసుకోవటం, ఫామ్ని చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రం చేసుకోవటం, ప్రతిరోజు పరీక్ష లాంటిదే. మనం ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంటేనే కోళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. ఏమాత్రం ఆలస్యం చేసి పనిని వాయిదా వేస్తే డెఫినెట్గా మనం కొన్ని కొన్ని డిసీజులకి గురవ్వాల్సి వస్తుంది. మా వాడు నిద్ర లేపడంతోనే పరిగెత్తుకుంటే ఫీడ్ కోసం చూడండి అలా ఎగబడతాడు. వీడైతే బాగా అలవాటు పడిపోయాడు అబ్బా. ఎంతలా అంటే నేను ఎక్కడ కనపడితే అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. కొంతమంది అడుగున్నారు, అన్న చిటికేసి మనం వెనకాలే తప్పించుకోవటం ఎలాగా అని. ప్రత్యేకించి ట్రైనింగ్ ఏం ఇవ్వవసరం లేదు ఫ్రెండ్స్. మనం చిన్నప్పటి నుంచి వాటిని చూసుకునే విధానం ప్రేమగా, ఫీడింగ్ అనేది మ్యాక్సిమం చేతులతో ఇస్తే బాగా దగ్గర అవుతాయి. మనిషి స్పర్శ, మన చేతులతో దాన్ని తాకటం, నిమరటం అలాంటివి చేస్తూ ఉంటే దానికి ఫస్ట్ మనిషి పట్టుకోవటం అలా బెదురు లాంటివి పోతాయి అన్నమాట. ఆ విధంగా మనకు దగ్గర అవుతాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చెప్తూ ఉంటారు, ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళది. చిన్నప్పటి నుంచి అయితే మనం దాన్ని ప్రేమగా చూసుకునే విధానాన్ని బట్టి నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్లో మనకు మ్యాక్సిమం దగ్గరగా ఉంటాయి అవి. కానీ 100లో 5 6 మనం ఎంత ట్రై చేసినా కానీ లొంగవు. కొంతమంది చెట్ల దగ్గర పెంచుకునే విధానం చూసి నాకు కూడా అలా చెయ్యాలని ఒక ఇంట్రెస్ట్ వచ్చింది. సో మనకి అవైలబుల్గా లేదని చెప్పి నాకున్న కొద్ది ప్లేస్లోనే చిన్నగా చెట్లు నాటుకొని అక్కడే నేను వాటిని అందంగా పెంచుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ విధంగా వాడు మ్యాక్సిమం నా దగ్గరే ఉంటాడు, నా చేతులకి అలవాటు అయిపోయాడు. సో అందుకని నేను చిటికేయంగానే నేను ఎక్కడికి వెళ్ళినా సరే పరిగెత్తుకుంటూ వెనకాలే వచ్చేస్తూ ఉంటాడు. కానీ ఫ్రెండ్స్, మనం ఈ ప్రేమ అనేది అన్నిటి మీద కూడా చూపించకూడదు. మనకి ఏదైతే బాగా ఇష్టపడతామో దాని వరకే, అది కూడా సింగిల్గా సెలెక్ట్ చేసుకోవాలి, పెట్టైనా పుంజైనా. అన్నిటిని ప్రేమగా చూస్తే మాత్రం డెఫినెట్గా ముందు ముందు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఎందుకంటే అవి సేల్ చేయాలంటే మనసు రాదు గబుక్కున. ఒక జనరేషన్ అనేది కంపల్సరీ మన దగ్గర ఉండాలి. దాని నుంచి వచ్చిన పిల్లల్ని మనం సేల్స్కి ఉపయోగించుకోవాలి. ఆ జనరేషన్ తగ్గ మదర్ కానీ ఫాదర్ కానీ ఖచ్చితంగా మనం ప్రేమగా చూసుకుంటే బెదిరి అనేది ఉండవు. ఫస్ట్ నుంచి మన ఫామ్లో జరుగుతుంది అదే ఫ్రెండ్స్. ప్రజెంట్ మీకు కనిపిస్తున్న తెల్లోళ్ళు ఇద్దరూను, కర్రోడు, మన బొడ్డోడు, ఇవన్నీ మన దగ్గరే ఉంటాయి అన్నమాట. వీటి ద్వారా వస్తున్న పిల్లలు బయటికి సేల్ అయిపోతూ ఉంటాయి. ఒక టైం ప్రకారం పెట్టల దగ్గరికి వదులుతూ ఉన్నాను. ఈ మధ్యలో వెళ్ళి మనం వెళ్ళి టచ్ చేస్తే పొడి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు మా తెల్లోడు. ఇదే ప్లేస్లో మా నెమలి ఉంటే డెఫినెట్గా దాన్ని మనం టచ్ చేయవసరం లేదు. దీని మీద దూకే క్రమంలో మనం పట్టుకోవడానికి ట్రై చేసినా చాలు, మీదకొచ్చి మరి కరిచేస్తాడు. అలాంటి సిచ్యువేషన్లో అసలు ఆ పుంజు దగ్గరికి వెళ్ళాలంటేనే కొద్దిగా దడగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎక్కడ ఎలా పీకేస్తాడో పట్టుకొని తెలియదు. కొన్ని ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి నాకు. మొత్తానికి మా బుడ్డోడు గట్టెక్కేశాడు. చూడండి ఆడిని పక్క దోసేసి ఎలా తినేస్తున్నాడో. మనకి ఇప్పుడే స్టార్ట్ చేసింది కర్రోడు. మ్యాక్సిమం ఫిబ్రవరి ఎండింగ్లో కల్లా మనకి పిల్లలు అయితే రావచ్చు. అది పెట్టే గుడ్డు యొక్క సంఖ్యను బట్టి. ఏమాత్రం మా షేర్ ఖాన్ గాడిని ఎలాగా కట్టకుండా రిలాక్స్గా వదిలేస్తే ఖచ్చితంగా నేను దెబ్బతింటాను. ఎందుకంటే వదలటం ఆలస్యం, ముందు నెమల మీదకి వెళ్ళిపోతున్నాడు. పక్కనే పెట్టలు ఉండటం వల్ల కొద్దిగా కంట్రోల్లో ఉంటున్నాడు, లేకపోతే నెమల మీద దూకుడే దూకుడు. కర్రోడిని బాగా అలవాటు చేశాను. నైట్ పూట బోన్లో వదిలేసేవాడిని దీనికి. ఇంకా అప్పటి నుంచి దాన్ని వదలలేదు. ఎక్కడ దొరికితే అక్కడ తొక్కి నారదెత్తున్నాడు అంతే. అందుకని కర్రోడు త్వరగా గుడ్లకు వచ్చేసాడు. మన తెల్లోడు కరెక్ట్గా 10 అంటే 10 గుడ్లు పెట్టాడు. మరి కర్రోడు ఎన్ని పెడతాడో చూడాలి. మా బంగారు కోడి పెట్ట మా కక్కిరాయగాడు గుడ్లు శుభ్రంగా అందిస్తానే ఉన్నాడు నాకు. ఇంకా ఇప్పటిదాకా 24 గుడ్లు అయితే పెట్టున్నాడు. చూడాలి ఇంకా పెడతాడా లేకపోతే పొదుగుడికి వస్తాడా అనేది. త్వరగా గుడ్లు పెట్టేసి పొదుగుడు కూడా వచ్చేస్తాడు మా కర్రోడు. ఇంకా కక్కిరాయగాడు పెడతానే ఉంటాడేమో. ప్రతిరోజు మనం వాటిని జాగ్రత్తగా చూసుకునే విధానాన్ని బట్టి అవి చక్కగా గుడ్లు ఇచ్చి మంచిగా పిల్లల్ని మనకు అందిస్తాయి. ఏది ఆలస్యమైనా గుడ్లు తక్కువగా రావటం, వచ్చిన పిల్లల్లో కొద్దిగా మనకి సరైనవి లేకపోవటం ఇలా జరుగుతూ ఉంటాయి. అంతా క్యాలిక్యులేట్ చేసుకుని ఒక క్రమ పద్ధతిలో వీటిని బ్రీడింగ్ చేపిస్తేనే మనం అనుకున్నవి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. సెకండ్ గుడ్డు పెట్టడానికి రెడీ అయిపోయాడు. చూడండి వీడికి ప్లేస్ చూపిస్తున్నాడు అనమాట మా పుంజు. యాక్చువల్లీ ఈ ప్లేస్లో నెమలిగాడు ఉండాలి, వాడిని ఇంకా వదలలేదు. పొద్దున్నే తెల్లోని బయటకు వదిలేసాను ఫ్రీగా. మొత్తానికి రచ్చ రచ్చ చేశాడు. వీడు మాత్రం పెట్టనా వద్దా పెట్టనా వద్దా అని చెప్పి మొత్తం తిరిగేస్తున్నాడు. ఫస్ట్ గుడ్డుకే బతిమలాడుకోవాలి పెట్టరా బాబు అని. ఎందుకంటే పాపం ఈ గుడ్డు పెట్టేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఫస్ట్ 2 రోజులు బాగా అరుస్తాయి. కొన్ని కొన్ని కోళ్ళు ఉంటాయి. ఉదాహరణకి మా టిల్లుగాడు గుడ్డు పెట్టేటప్పుడు ఒక అరుపు, పెట్టేసిన తర్వాత ఒక అరుపు. పెట్ట గుడ్డుకి రావాలంటే పుంజు ఖచ్చితంగా తొక్కాలి. తొక్కిన తర్వాత ఇలా ఎలుస్తుంది. మనకి ఇది 4-5 నెలల ప్రాంతంలో జరుగుద్ది. పెట్టకి ఆ వయసు వచ్చినప్పుడు అలాగా కలుస్తాయి. అప్పుడు మనకు త్వరగా గుడ్డుకు వచ్చేస్తుంది. డైలీ ప్రాసెస్లో పెంచుకునే వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది. అలా కాకుండా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి డౌట్స్ వస్తాయి. సో దాని గురించి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అది కంటిన్యూషన్ ప్రక్రియ అనమాట. దాని టైం వచ్చినప్పుడు కంపల్సరీ అది స్టార్ట్ చేస్తుంది అనమాట గుడ్డు పెట్టడం అనేది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో కొంతమంది నన్ను అడుగున్నారు, అన్న ఇంకా మా పెట్ట గుడ్డుకి రాలేదు అని. ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అంతా మనకి సైకిల్ చక్రం లాగా తిరుగుతూ ఉంటుంది. గుడ్లో నుంచి పిల్ల బయటికి వచ్చిన తర్వాత 4-5 నెలల్లో మనకి అది పుంజు తొక్కటం, గుడ్లు స్టార్ట్ అవ్వటం, స్టార్ట్ అయిన తర్వాత 21 డేస్లో మళ్ళీ పిల్లలు పెట్టడం, ఆ పిల్ల మనకి 2 months 3 months వచ్చేదాకా తల్లి కాపాడుకుంటూ మళ్ళీ జస్ట్ ఒక 15-1 మంత్లో గుడ్లు పెడతాం స్టార్ట్ అవుద్ది. ఇది రీసైకిల్ అనమాట, తిరుగుతూ ఉంటుంది. దానికోసం మనం ప్రత్యేకించి ఎటువంటి పాటించాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సిందల్లా ఒకటే, వాటి పరిశుభ్రాలు నీట్గా చూసుకుంటూ టైం టు టైం ఆహారం అందించుకుంటూ ఉంటే చాలు. పొదిగి ఉన్న మా తెల్లోడిని ఒకసారి పిల్లలు వచ్చిన తర్వాత చూపిద్దాం అనుకున్నాను, కానీ మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడుగున్నారు, అన్న ఆ పెట్టను చూపించన్నా అని. ప్రతిరోజు మార్నింగ్ 6:30కి అన్నిటికి ఇచ్చినట్టే దీనికి ఇచ్చేస్తాను. ఒక టైం ప్రకారం దీన్ని లేపేసి మళ్ళీ గూటికి పంపించేస్తూ ఉంటాను. I mean పొదుగుడికి. దానికి నేను పెట్టిన టైం జస్ట్ హాఫ్ అన్ hour. ఈ టైంలోనే దానికి కావాల్సిన పనులను చేసుకొని మళ్ళీ పొదుగుడి మీదకి వెళ్ళిపోవాలి. కొంతమంది అన్నట్టు 3 డేస్కో 5 డేస్కో దాన్ని లేపితే కాలుకృత్యం అనేది గుడ్లు మీద కూర్చుంటుంది అనమాట. అప్పుడు మనకి మళ్ళీ గుడ్లు పాడైపోయే అవకాశాలు ఉన్నాయి. లాస్ట్ 3 డేస్లో పిల్లలు దిగితే అనగా ఆ మూమెంట్లో మనం దాని పైకి లేపినా సరే లెగదు. అలాంటి టైంలో వదిలేసినా పర్వాలేదు. నేను స్టార్టింగ్లో అలా చేశాను, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇంకా అప్పటి నుంచి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం టైం టు టైం దానికి ఇలా లేపేసి ఫీడ్ ఇచ్చి మళ్ళీ పంపించేస్తూ ఉంటాను పొదుగుళ్ళకి. మ్యాక్సిమం 12 డేస్లో మనకి ఇంకా పిల్లలు అవి దిగుతాయి. నెక్స్ట్ రెడీ టు కర్రోడు. కర్రోడు ఇప్పుడు గుడ్లు స్టార్ట్ చేశాడు కాబట్టి మ్యాక్సిమం ఒక 10 రోజుల్లో ఫినిష్ చేసేవచ్చు. మనకి ఫిబ్రవరి మధ్యలోకి పిల్లలు అందుతాయి. తెల్లోడికి కర్రోడు పిల్లలకి మ్యాక్సిమం మనకి 1 మంత్ గ్యాప్ వస్తుంది. తెల్లది కనపడితే చాలు ఎర్రెత్తి అరుస్తూ ఉంటాడు అదో టైప్లో వీడు. చూడండి తాసుపాములో తలకాయ పైకి లేపి ఎలా చూస్తున్నాడు, నేను ఎక్కున్నాను అని పిలవడానికి. కాకపోతే నేను వీటి కోసం తయారు చేసుకున్న ఫీడు ఇచ్చే క్రమంలో అవి చూడండి ఎలా వచ్చి ఎగిరెగిరి ఎగబడి మరీ తింటూ ఉంటాయి. ఎప్పుడూ ఒకే రకమైన ఫీడ్తో పాటు కొన్ని సపరేట్ ఫీడ్స్ కూడా మనం ఒక క్రమ పద్ధతిలో ఇస్తూ ఉండాలి. లైక్ పుంజులకి పెట్టే జొన్నలు, గంట్లు, రాగులు, వీటితో పాటు కొన్ని రకాల ఆకుకూరలు. పెట్టలకైతే మ్యాక్సిమం వడ్లు ఇస్తూ ఉంటాను. వీటితో పాటు ఇచ్చే ఆకుకూరలు కూడా ఇస్తాను.
తాను.
పుంజులకి ఇచ్చే గంట్లు, రాగులు వీటికి కూడా ఇస్తాను. బట్ గుడ్డు పెట్టే టైంలో మాత్రం అవాయిడ్ చేస్తాను. చూడండి నేను ఇచ్చే ఆకుకూర కోసం ఎలా ఎగబడి ఎగబడి తింటున్నాయో. అలా అవి ఏం తినగలుగుతాయో వాటికి ఇష్టమైన ఫీడ్ ఇస్తూ ఉంటేనే అవి ఆరోగ్యంగా పెరుగుతాయి. పెట్టలకి ఫీడ్ అనేది అవి గుడ్లు పెట్టిన తర్వాత మళ్ళీ పిల్లల్ని చేసి మళ్ళీ పిల్లలు పెద్ద అయ్యి వాటికి తినిపించి అవి సరిగ్గా తిని తినక అందుకని వాటికి మ్యాక్సిమం మనం ఫీడ్ అనేది ఇస్తూ ఉంటాము. కానీ పుంజులకు అలా కాదు, ఒక టైం టు టైం మార్నింగ్ ఇస్తే మళ్ళీ ఈవినింగ్, మధ్యలో ఏదైనా కొద్దిగా, ఇలా ఒక టైం టేబుల్ ప్రకారం మనం వాటికి ఫీడ్ అనేది ఇచ్చుకుంటే ఆరోగ్యంగా ఉంటాయి. ఇంకోటి, కరెక్ట్గా మనం ఫామ్ అనేది మెయింటైన్ చెయ్యాలి అంటే తప్పనిసరిగా వాటి ఆరోగ్యం విషయంలో మనం ప్రతిరోజు చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి తెలియని కొన్ని డిసీజులు వాటికి అటాక్ అవుతూ ఉంటాయి. అవి మనం అవి వేసే రెట్ట ద్వారా మ్యాక్సిమం కనుక్కోవచ్చు. అది ఎలా తెలుస్తుందంటే మనం వాటిని అబ్జర్వ్ చేసే విధానాన్ని బట్టి. అలా ఉన్నప్పుడు వెంటనే రియాక్ట్ అయితే తప్పకుండా వాటిని ఆ రోగాల బారి నుంచి తప్పించవచ్చు. మ్యాక్సిమం మనం కోళ్ళని ఎక్కువ కాలం మెయింటైన్ చేయకూడదు, అవి సేల్ అయిపోతూ ఉండాలి. ఎందుకంటే కాలానికి అనుగుణంగా కొన్ని కొన్ని డిసీజులు వస్తూ ఉంటాయి, వాటిని తట్టుకోవడం చాలా కష్టం. ఒకేసారి మొత్తం అన్నిటిని తీసుకెళ్ళిపోతాయి.
మొత్తానికి క్రెడిట్ అంతా మా రాజుగాడికి ఇవ్వాలి. ఎందుకంటే ఫస్ట్ నుంచి వాడిని చూపించా నేను చాలా వరకు గెయిన్ చేసుకోగలిగాను. ప్రజెంట్ వాళ్ళు లేడు. ఇన్నేళ్ళ నా కష్టానికి తగ్గిన ప్రతిఫలం అయితే దక్కింది. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫైనల్గా ఏంటంటే మనకు కూడా యూట్యూబ్ ఇన్కమ్ అనేది వచ్చింది. కొంతమందికి డౌట్ వచ్చి వేరేలాగా కామెంట్ చేశారు, నా కష్టానికి తగిన ప్రతిఫలం అంటే కోడి దాని గుడ్డు కాదు, దాంట్లో చెప్పిన ప్రకారం వాళ్ళు అలా అర్థం చేసుకున్నారు. యూట్యూబ్లో ఇన్కమ్ అనేది వచ్చింది. సో అది ఏంటి ఎంత అనేది క్లియర్గా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Once again thank you friends, thank you so much నన్ను ఇంతలాగా అభిమానిస్తున్నందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా రాజుగాడికి ఎక్కడున్నాడో కానీ వాడి వల్ల నేను చాలా దూరం వచ్చాను, వాడిని చూపిస్తూ మీకు. మా షేర్ ఖాన్ కూడా వచ్చిన వేళ విశేషం, లాస్ట్లో వీడు కూడా వచ్చి నన్ను స్పీడ్గా పుషప్ ఇచ్చాడు. వీడును మా కక్రాయ్ గాడు దారా మా రాజుగాడి పిల్ల, వీళ్ళందరూ నాకు మనుషులు ఎంతవరకు సపోర్ట్ చేస్తారో తెలియదు కానీ వీటి ద్వారా నేను చాలా వరకు ముందుకు రాగలిగాను. సో ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు మంచి మంచి కలర్స్ ఉన్న కోళ్ళు పెద్ద పెద్దవి తీసుకొచ్చి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. Once again thank you friends, thank you so much. Okay friends, నా వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.